ఇవాళ వసంత పంచమి కాబట్టి చాలా మంది అమ్మవారిని పూజించే ఉంటారు. ఇక కొందరు వీలుగానోళ్ళు మనసులోనే తలుచుకొని ఉంటారు. సరే మరి ఇక సరస్వతి మాత దయతోని అందరు చల్లగుండాలని, పిల్లలకు మంచి విద్యాబుద్ధులు ప్రసాదించాలని మన రచ్చబండ ముచ్చట్ల తరపున కూడా అమ్మవారిని కోరుకుంటా. చలో మరి ఇయాల్టి మన రచ్చబండ ముచ్చట్లను షురు చేసుకుందాం. హీరో సోను సూద్ తెలియనోళ్ళు మన దేశంలో ఎవ్వరు ఉండరుల్లా. సినిమాలో నటించినప్పుడు కొంతమందికే తెలుసు కానీ కరోనా కష్టకాలంలో ఆయన చేసిన సాయాలు చూసి చాలా మంది సోను సూద్కు అభిమానులైనరు. అసలైన హీరో సోను సూదే అనుకుంటా మస్తు తారీఫ్ చేసిండ్రు. అయినా గిన్ని రోజుల తర్వాత మళ్ళా సోను సూద్ గురించి చెప్తున్నారు. ఇప్పుడు మళ్ళేం చేసిండు అంటారా? మళ్ళా కూడా ఒక గొప్ప పని చేసిండు సారు. గందుకే మన రచ్చబండ ముచ్చట్లకు పట్టుకొచ్చినాం. చలో అదేందో చూడురిగా. మంచి మనసుకు మారు పేరైన సోను సూద్ మల్లోపరి మంచి మనసును చాటుకున్నాడు. ఇప్పటికే ఎన్నో మాట్ల ఎంతో మందికి సాయం అందించిన హీరో సోను సూద్ ఇప్పుడు మళ్ళొకపరి ఏపీ సర్కార్కు అంబులెన్స్లిచ్చి నాది బొక్కలేని చెయ్యని మల్లోపరి నిరూపణ చేసుకున్నాడు. ఏపీ సచివాలయానికి వచ్చిన సోను సూద్ సీఎం చంద్రబాబును కలిసి సోను సూద్ ఫౌండేషన్ ద్వారా 4 అంబులెన్స్లను ఇచ్చిండు. అటెన్క మాట్లాడుకుంటా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెడికల్ ఫెసిలిటీ అభివృద్ధి చెయ్యనికి పనిచేస్తున్నాం. చాలా మంది అంబులెన్సులు కావాలని అడిగిండ్రు కాబట్టే ఎమర్జెన్సీ లైఫ్ సేవింగ్ కోసం అంబులెన్స్లు ఇచ్చినని చెప్పిండు. ఏపీ నాకు రెండో ఇల్లు లెక్క, నా భార్యది కూడా ఏపీనే. ఎవరికి ఏ అవసరం వచ్చినా ఒక్క ఫోన్ చేస్తే చాలు మీకు అందుబాటులో ఉంటానని మాటిచ్చిండు. మొదటిసారి ఏపీకే అంబులెన్స్లు ఇచ్చిన నా ఫౌండేషన్ ప్రతి సామాన్యుడి కోసం పనిచేస్తదని చెప్పుకొచ్చిండు. ఇక అట్లనే సీఎం చంద్రబాబు నన్ను ఏపీకి బ్రాండ్ అంబాసిడర్ గా ఉండుమన్నా ఉండనీకి నేను రెడీ అని చెప్పుకొచ్చిండు. ఇక అట్లనే ప్రతి ఒక్కరు గొప్పోళ్ళైనాక సమాజానికి సేవ చెయ్యాలే. నటుడు కూడా సినిమాల పేరు డబ్బు సంపాదించినాక ఈ సమాజానికి ఎంతో కొంత ఇయ్యాలనని అన్నాడు. ఇసుంటోళ్ళు ఏష సాయాలను చూసి ఇంకా కొందరు ముంగట్కచ్చి ఆపదలున్నోళ్ళను ఆదుకుంటే ఎంతో మందికి పాయిదా అయితది. ఇక సాయం పొందినోళ్ళు కూడా జీవితాంతం యాది పెట్టుకుంటారు కాబట్టి జర పైసలు గల్లోళ్ళు ఉన్నంతలో ఎంతో కొంత పిల్లల చదువుల కోసానికో లేకుంటే పానం మంచిగా లేనోళ్లకో సాయం అందియ్యాలనని మన రచ్చబండ ముచ్చట్ల తరపున కూడా కోరుకుంటున్నాం. హిందువులు భగవద్గీత చదువుతారు, ముస్లింలు ఖురాన్ చదువుతారు, ఇట్లనే క్రిస్టియన్లు బైబిల్ చదువుతారు. ఇట్లా ఎవరి మతాలకు సంబంధించిన గ్రంథాలను వాళ్ళు చదువుకునుడు కామనే. అట్లనే ఎవరి మతాలకు సంబంధించిన పాటలను వాళ్ళు పాడుకునుడు కూడా కామనే. కానీ భద్రాచలం రామయ్య తండ్రి సన్నిధిలో జరుగుతున్న భక్త రామదాసు జయంతి ఉత్సవాల గింత బ్రహ్మాండంగా ఎవ్వరు వాడిరో తెలిస్తే మీరు పక్కా పరేషాన్ అవుతారు. కావాలంటే చూడుండ్రు రూపాయలు.
ప్రచండ
తేనె అంతటి తియ్యగా ఎంత మధురంగా వాడుతున్నారో గదా ఇద్దరికిద్దరు. ఎంత గొప్ప గానగంధర్వులైనా వీళ్ళ గాత్రాన్ని తారీఫ్ చేయాల్సిందే. అసలుకైతే వీళ్ళిద్దరు ముస్లింలు. ఏంది ఆశ్చర్యపోతున్నారా? అవునులా, నిజమే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో జరుగుతున్న భక్త రామదాసు జయంతి ఉత్సవాలయాల్ల వీళ్ళు ఇట్లా పాటలు వాడిండ్రు. భద్రాచలంలో రామాలయాన్ని గట్టిన కంచర్ల గోపన్న పుట్టినరోజు నాడు ప్రతి సంవత్సరం రాష్ట్రంలో వాగ్గేయకారులందరినీ పిలిచి రామదాసు కీర్తనలు ఆలపించుకుంటా భక్త రామదాసు జయంతి ఉత్సవాలను ఘనంగా చేసుడు ఏండ్ల సందత్తున్న ఆనవాయితీ అట. కాకుంటే ఈసారి మాత్రం వరంగల్ ఉండే తండ్రి మహమ్మద్ నాయకు, కొడుకు మహమ్మద్ షహబాజ్ ఇద్దరు కలిసి కీర్తనలు ఆలపించే వరకు అక్కడున్న భక్తులంతా మస్తు ఖుషి అయినరట. తెలంగాణ అంటేనే మత సామరస్యానికి ప్రతీక. పీరీల ఊరేగింపు ఊళ్ళల్ల శానా వరకు హిందువులే చేస్తారు. ఇక అట్లనే రంజాన్ యాళ్ళ ముస్లిం సోదరులకు హిందువులు ఇఫ్తార్ విందులు ఏర్పాటు చేస్తే గణేష్ నవరాత్రి ఉత్సవాల యాళ్ళ ముస్లిం సోదరులు సాయం చేస్తుంటారు. గంగా జమునా తహజీబ్ లెక్క మన తెలంగాణలో హిందూ ముస్లింలు అన్నదమ్ములోలే కలిసిమెలిసి ఉంటారు. దానికి తోడు కొంతమంది అప్పుడప్పుడు ఇసుంటి కార్యక్రమాలు చేసుకుంటా హిందూ ముస్లిం భాయి భాయి అనే నినాదాన్ని నిజం చేస్తుంటారు. ఇక పాలల్ల నీళ్లు కలిసిపోయినట్టు మన తెలంగాణలోన్న సబ్బండ వర్గాల ప్రజలు కలిసిపోయి సంబురంగా ఉండాలని మన రచ్చబండ ముచ్చట్ల తరపున కూడా కోరుకుంటున్నాం. పోయిన సర్కారు ధరణి పేరుతో భూముల లెక్కలన్నీ ఆగమాగం చేసింది. చాలా మంది రైతులు ఇప్పటికి సుతం అవస్థ పడుతున్నారు. గందుకే మేం భూమాత తీసుకొత్తాం, రైతులకు భూముల పంచాదులు ఏం లేకుండా చేస్తాం, ఎవ్వలి భూములకు వాళ్ళకే హక్కులు చూపిస్తామని అందరు హామీలు ఇచ్చిర్రు. కానీ సర్కారు ఏర్పాటై ఏడాది గడిచినా ఇప్పటికి సుతం ఎక్కడి తిప్పాలు అక్కడనే అన్నట్టే ఉన్నాయి ఉల్లా. గందుకే గిడ చూడుండ్రి రైతులు ఏం చేసిండ్రు.
మా భూములకు, మా భూములకు, మా భూములకు.
మైబాద్ జిల్లా కేసముద్రం మండలం నారాయణపూర్లుండే రైతులు వాళ్ళ భూములకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇయ్యాలనని తహసీల్దార్ ఆఫీసు దగ్గరున్న వాటర్ ట్యాంకు మీదికెక్కి నిరసన చేసిండ్రు. అధికారుల చుట్టూ తిరుగుడుకు చెప్పులు అరుగుతున్నాయట గాని వీళ్ళ పని మాత్రం అయితలేదట. గందుకే ఇట్లయితే లాభం లేదని ఏకంగా వాటర్ ట్యాంక్ ఎక్కి మా పాస్బుక్కులు మాకియ్యాలనని నిరసన చేసిండ్రు.
చేతివారు పెరిగిందని రైతు పేరు అడవి, తండ్రి పేరు అడవి అని తొలగించారు. సాక్షాత్తు రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మా భూభారతి బిల్లు ప్రవేశపెట్టేటప్పుడు నారాయణపురం రైతులకు ఇట్లా ధరణి వల్ల చాలా ఇబ్బందులు పడ్డారని ప్రస్తావించారు. తొందరగా సాల్వ్ చేయాలని అధికారులకు కూడా అసెంబ్లీలో ప్రస్తావించారు. కానీ ఈ రోజుకి జిల్లా కలెక్టర్ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ సీసీఎల్ కానీ ఇంతవరకు పట్టించుకోవట్లేదు. దీన్ని పట్టా లేకపోవడం వల్ల రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ చనిపోయిన రైతులకు కూడా రావట్లేదు. మేము 7 ఏళ్ళుగా తిరిగిని అధిక కార్యాలయం లేదు, సచివాలయం ముట్టడి, సీసీఎల్ఏ ముట్టడి, కలెక్టరేట్ ముట్టడి చాలా సార్లు చేసినాం. 7 ఏళ్ళుగా తిరుగుతున్నాం. మా పన్నుల ద్వారా జీతాలు తీసుకునే అధికారులకు కనీసం కనికరం లేదు, రైతుకు సాయం చేద్దామనే గుణం లేదు. ప్రతిరోజు జీతాలు తీసుకునేటోళ్ళు కూడా ఈరోజు మేము రైతులకు వస్తే ఇవాళ చేస్తాం, రేపు చేస్తాం, కాలయాపన చేసి 7 ఏళ్ళు అయింది. దయచేసి మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మా భూములకు పట్టాలు వెంటనే ఇచ్చి రైతు భరోసా, రైతు బీమా అమలయ్య చూడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మంత్రి పొంగులేటి సీనన్న అసెంబ్లీలో చెప్పిన మాట కూడా దిక్కులేదట. అధికారులను ఎన్ని మాటలు కలిసినా లెక్క చేత్తలేరు. ఎంబటే మా పుస్తకాలు మాకియ్యకుంటే మందు దాగి చస్తామని బెదిరిచ్చిర్రు రైతులు. మరిగా అయ్యా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సారు, జర ఇప్పటికైనా రాష్ట్రంలో ఉన్న భూముల తక్లీఫ్లు మొత్తం తీర్వుండ్రి. మీరేదో చేస్తారన్న ఆశ కొద్దీ చాలా మంది రైతులు ఎదురు చూస్తున్నారు. మోక మీద చూస్తేనేమో గంటలయ్యే పనులను సుతం ఏండ్లకేండ్లు చేస్తలేరట. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణల భూముల పంచాదులు ఏం లేకుండా జయ్యుండ్రి, లేకుంటే రైతులు దినాం ఆఫీసుల చుట్టే తిరుక్కుంటూ ఉండాల్సి వస్తదంటున్నారు రెవెన్యూ అధికారులు జయ్యంగా గోసపడుతున్న రైతులు. మొన్న మా దోస్తుకు బిడ్డ పుట్టిందని తెలితే చూద్దామని వాళ్ళ ఇంటికి పోయినా. మంచిగా సంబురంగా ఉన్నారు కావచ్చని నేను పోతే మా దోస్తు వాళ్ళమ్మ ఇద్దరు ఒకటే ఏడుపేడుస్తున్నారు. ఏందే ఎందుకు ఏడుస్తున్నావంటే కొడుకు పుడతాడు అనుకుంటే బిడ్డ పుట్టిందే అనుకుంటే ఏడవట్టిండ్రు. నువ్వేందే అన్ని తెలిసిన దానివి బిడ్డ పుట్టిందని ఏడుస్తావా? కొడుకైతే ఏంది బిడ్డ అయితే ఏంది, ఎవరు పుట్టినా మంచిగా ఉండాలి, మంచిగా పెంచాలి, అంతేగాని బిడ్డ పుట్టిందని ఇంకో పరి ఏడవకని గట్టిగానే నాలుగు అందుకున్నా. ఇంతకు గీ స్టోరీ మీకు ఎందుకు చెప్పినా అంటే ఇగో గీల బాధ చూసి. ఇగో ఇల్లిల్లు తిరిగి బువ్వ అడుక్కుంటున్న గీ తాత ముచ్చట తెలిసి మస్తు బాధ అనిపించిందుల్లా. హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ ఊళ్ళుండే దేవరాజు వెంకయ్య తాతకు ఇద్దరు కొడుకులు నలుగురు బిడ్డలట. మంచిగా చదివిపిస్తే ఇద్దరు కొడుకులకు సర్కారు ఉద్యోగాలే వచ్చినాయట గాని ఇద్దరు జీవిడిచిర్రట. ఇక నలుగురు బిడ్డలకు సుతం లగ్గాలు చేస్తే మంచిగానే బతుకుతున్నారట. ఇక ఈ నడుమనే భార్య కూడా జీవిడిచే వరకు తాత ఒంటరిగానే బతుకుతున్నాడు. ఇక కొడుకు కొడుకులు ఉన్న ఆస్తి రాయించుకున్నారట గాని ఈ తాతను మాత్రం అరుచుకుంటలేరట. గందుకే ఇట్లా ఇల్లిల్లు తిరిగి అడుక్కొని తినుకుంటా కాలం ఎల్లదీస్తున్నాడట. నాకు పైసలు ఆస్తులు ఏమద్దు, మూడు పూటలు బుక్కెడు బువ్వ పెడితే చాలని చెప్పి భార్య ఫోటో పట్టుకొని దుఃఖం పడుతుంటే చాలా బాధపడుతున్నారు. ఈ పెద్ద మనిషి కథ ఇట్లుంటే ఇగో ఈ పెద్ద మనుషులు గాంధీ బొమ్మ కాడ ఎందుకిట్లా గూకున్నారంటే కాటి కాలు జాపిన ఈడుల కంటికి రెప్పోలే కాపాడాల్సిన కొడుకే కాలయముని లెక్క మారి ఇంట్లకేం చెల్లగొట్టే వరకు ఇట్లా నిరసన చేస్తున్నారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోండే సిరిగిరి గంగిరెడ్డి సుబ్బలక్ష్మక్కలకు ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలట. ఇక పెద్ద కొడుకు శానా ఇబ్బంది పెడుతున్నాడట. దొంగ పట్టా కరెంటు బిల్లు తయారు చేసి ఇంటిని కూడా ఖాళీ చేయించే వరకు పత్తికొండ శారదా వృద్ధాశ్రమంలో తలదాచుకుంటున్నామని బాధపడుతున్నారు. అంటే కన్న కొడుకులు బిడ్డలు ఉండి కూడా ఎవ్వలేనోళ్ళ లెక్క అనాథాశ్రమంలో బతికే పరిస్థితి వచ్చిందన్నట్టు. అడ్డాల నాడు కొడుకులు గాని గడ్డాల నాడు కాదన్నట్టు చేతగాని ఈడుల ఆళ్లకు ఏ తిప్పలు లేకుండా అరుచుకోవాల్సిన కొడుకులు గిట్ల రోడ్డు మీద పడేస్తే ఆళ్ళే మనుషులన్నట్టు. సాలెనక సాలు రేపు ఆళ్లకు సుతం గిదే గతి పట్టదా?
నెరీ గింతనన్న మానవత్వం లేకుండా ఎట్లా మనుషులైనరో ఏం పాడో పోన్రి. మరిగా పెద్ద సార్లు ఇట్లా అయ్యవలను గోసబుచ్చుకునేటోళ్లకు పెద్ద శిక్షలు పడేటట్టు జయ్యుండ్రి. కన్న కొడుకులైనా బిడ్డలైనా కన్నోళ్ళను అరుచుకుంటేనే వాళ్ళకి ఆస్తి జందాలే, లేకుంటే అది ఏ అనాథాశ్రమానికో సర్కారుకో చెందేటట్టు కొత్త చట్టాలు తీసుకురాన్రి. అట్లయితేనన్నా ఇసుంటోళ్ళు సక్కగైతారు అని అంటున్నారు వీళ్ళ ముచ్చట తెలిసిన అక్కడి జనాలు. 5 నిమిషాలు కరెంటు పోతేనే చాలా మంది గాయి గాయి అవుతారు. కరెంటు గింతసేపు ఎందుకు పోయింది, ఇంకెప్పుడు వస్తుందని కాలు గాలిన పిల్లి లెక్క అటు ఇటు తిరుగుతుంటారు. అదే అసలు కరెంటు మొత్తానికే లేకుంటే ఇంకెట్లుంటుంది చెప్పుండ్రి. ఏంది పిల్ల ఏం మాట్లాడుతున్నావు, కరెంటు లేకుంటే బతికే కాలమేనా ఇది అన్న మీద కోపానికి వస్తున్నారు కదా. అవు మనం అట్లా అలవాటు పడ్డం కాబట్టే కరెంటు లేకుండా ఉండలేకపోతున్నాం. కానీ పాపం గీళ్ళు జీవితంలో మొదటి పరి కరెంటు చూసే వరకు ఎట్లా సంబురపడుతున్నారో చూడుండ్రో పరి మీరే. ఇగో వీళ్ళిట్లా డాన్సులు చేస్తున్నది ఏ పండుగ వచ్చిందనో లేకుంటే ఇంకా దేనికో కాదు, వాళ్ళ ఊళ్ళే మొదటి పారి కరెంటు లైట్లు వెలిగినాయని. అవునుల్లా నిజమే, దేశానికి స్వాతంత్రం వచ్చి గిన్నేండ్లైనా ఇప్పటికి సుతం వాళ్లకు కరెంట్ ఎట్లుంటదో తెలియదు. ఇగిప్పుడు కరెంటును కండ్ల చూసే వరకు వాళ్ళ ఆనందానికి పట్టపగ్గాలు లేకుండా పోయినాయి. గందుకే గిట్ల డాన్సులు చేసి సంబురపడ్డరు. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం అర్ల గ్రామ పంచాయతీలున్న నీలబందల 3 కుటుంబాలు 26 మంది జనాలుంటారట. ఇంతమంది ఉన్నా కూడా ఇప్పటికి సుతం వాళ్లకు కరెంటు సౌలతు లేదు. ఇప్పుడు దేశం మొత్తంలో కరెంటు లేని ఊర్లు ఉండద్దనే ఉద్దేశంతోని సెంటర్ సర్కార్ పనిచేస్తున్నది కదా, అట్లిప్పుడు ఈ ఊరికి కరెంట్ ఇచ్చింది అన్నట్టు. ఈ ఊరే కాదు, ద్రౌపది ముర్ము మేడం పేరును రాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించే యాళ్లకు ఆళ్ల ఊరికి కూడా కరెంటు లేదు. ఆమెను రాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించినాకనే ఆగమేఘాల మీద కరెంటు పోల్లేసి కరెంటు తీగలు గుంజిండ్రు. కానీ దునియా ఎంతో అభివృద్ధి చెందిన గీ కాలంలో ఇంకా కనీసం కరెంటు కూడా లేని గ్రామాలున్నాయంటే దేశాన్నేలే రాజకీయ నాయకులు ఏం అభివృద్ధి చేస్తున్నారో, ఎవరిని అభివృద్ధి చేస్తున్నారో నని తిట్టాలనో లేకుంటే ఇప్పటికైనా వేసి వాళ్ళను కూడా గుర్తించినందుకు తారీఫ్ చేయాలనో సమజ్గాకుంటున్నదని అంటున్నారు ఈ ముచ్చట తెలిసిన గిరిజన సంఘాల నాయకులు. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ పథకం తీసుకొచ్చుట్ల చాలా లాభమైతున్నదని సర్కార్ పెద్దలు చెప్తున్నారు. కానీ మోఖ మీద మాత్రం కథ వేరే ఉంటున్నదుల్లా. ప్రయాణం అయితే ఉచితమే గాని అసలు తిరగనికి బస్సులే చక్కగా లేకపోయే వరకు చాలా మంది అరిగోసపడుతున్నారు. ఈ గోసలన్నీ ఒక ఎత్తు అయితే ఇగో ఈ ఎఫెక్టులు ఇంకో ఎత్తు. 36 జుట్లు కలిసుంటాయి గాని 3 శిఖలు కలిసుంటాయని అంటారు కదా. అగో గీ వీడియో చూస్తే బరాబర్ గదే అది ఖర్చుంటది చాలా మందికి. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం పథకం పెట్టుడేమో గాని చిత్ర విచిత్రమైన ముచ్చట్లు కానస్తున్నాయుల్లా. ఇక ముచ్చట ఏందంటే కాళేశ్వరం బస్టాండ్ కాడికేంచి హన్మకొండ పోయే ఆర్టీసీ బస్సులో ఒక ఆమె సీట్ ఆపేతందుకు దస్తి చేసిందట. ఇంతల్నే వేరేటోళ్ళొచ్చి అదే సీట్ల కూసున్నారట. నేను ఆపిన సీట్ల మీరెట్లా కూకున్నారని దస్తి చేసినాం అడిగే వరకు నువ్వు దస్తి చేసుడేంది, ఇదేమన్నా నీ బస్సా, నువ్వు రిజర్వేషన్ చేసుకున్నావా, ఇది ఫ్రీ బస్సు, మహిళలు ఎక్కడ పడితే అక్కడ గూకోవచ్చని లొల్లికి దిగే వరకు మాట మాట వెరిగి షీకలు పట్టుకొని కొట్టుకునే కథ అయింది. బస్సు దిగి మరీ వాళ్ళు కొట్లాడుకున్నారు. ఆఖరుకు పక్క పొంటున్న ప్రయాణికులు ఆపే వరకు ఎటోళ్ళటు పోయిండ్రు. మంత్రి శ్రీధర్ బాబు సొంత నియోజకవర్గంలో కాళేశ్వరం గుడికి భక్తులు చాలా మంది వస్తుంటారు. అయినా కూడా బస్సుల సంఖ్య పెంచకపోవుట్లనే గింత గోసైతున్నది. కాబట్టి ఇప్పటికైనా మంత్రి శ్రీధర్ బాబు కాళేశ్వరం దేవస్థానం మీద శ్రద్ధ పెట్టి దేవాలయాన్ని అభివృద్ధి చేసుడే కాదు, అన్ని ఏరియాలకెంచి బస్సు సౌలత్ కూడా చెయ్యాలే. బస్సుల సంఖ్యను కూడా పెంచితేనే భక్తులకు తిప్పలు లేకుండా అయితది అని అంటున్నారు కాళేశ్వరం బస్టాండ్ల బస్సులు లేక గోసపడ్డ భక్తులు. చూడాలే మరి మంత్రి శ్రీధరన్న బస్సులను ఎక్కువ తిప్పే ముచ్చట్ల ఎంత తొందరగా నిర్ణయం తీసుకుంటాడో. పాపం రైతుల పరిస్థితి ఎప్పుడు ఎట్లుంటదో ఏం తెలియదుల్లా. సెన్సెక్స్ అయినా ఎప్పుడు తగ్గుతుందో తెలుస్తుంది కానీ మార్కెట్లకు రైతులు తీసుకొచ్చే పంటల ధరలు ఎప్పుడు తగ్గుతాయో ఎప్పుడు పెరుగుతాయో ఏం కథనో ఎవ్వరికి అర్థమే కాదుల్లా. ఇవాళ రేటు ఉంటుంది కావచ్చని మార్కెట్కి వస్తే ధర అమాంతం పడిపోతే పంటను ఇంటికి కొంచబోలేరు, అగ్వకు అమ్ముకోలేరు. అందుకే గీ రైతులు ఏం చేసిండ్రో చూడుండ్రో.
రేటుని చెల్లించాలి. మిర్చి కింటాకి 25,000 రూపాయల రేటుని చెల్లించాలి. మిర్చి కింటాకి 25,000 రూపాయల రేటుని వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత.
ఖమ్మం వ్యవసాయ మార్కెట్ల మిర్చికి గిట్టుబాటు ధర కల్పియ్యాలని తెలంగాణ రైతు సంఘం సమితి ఆధ్వర్యంలో ఆందోళన చేసిండ్రు. రైతుల దగ్గరికెంచి అడ్డీకి పావుసేరు కొంటున్నారని చెప్పి జెండా పాటను ఆపుదల చేయించి మరీ మిర్చికి గిట్టుబాటు ధర కల్పియ్యాలని వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆఫీస్ ముంగట ధర్నాకు దిగిండ్రు.
మేము రావటానికంటే ముందు 13,000 కొట్టేశారు పాట. ఇదేంటని అడిగితే మళ్ళీ పాట పెడతామని మళ్ళీ పాట పెట్టి 14,200 1,200 పెంచారు.
1200 పెంచారు.
నిజంగా వాళ్ళకి నష్టం వస్తే ఇది ఏడు నుంచి వస్తుందండి? నష్టం కాదు, ఇది కృత్రిమంగా ఈ రేట్ లేకుండా చేసి రైతుల్ని దోపిడీ చేయడానికి ఇవాళ బయర్స్ కానీ వీళ్ళందరూ కూడా వ్యవహారం చేస్తున్నారు. అందుకని దయచేసి ఇవాళ మేము వ్యవసాయ మంత్రి గారిని కూడా ఇవాళ కలుస్తాం. ఈ మార్కెట్ దుస్థితిని వాళ్ళకి వివరించి రైతుకు న్యాయం చేయాలని చెప్పి కోరుతాం. ఇవాళ మార్కెట్ అధికారులు చేస్తున్నటువంటి ఈ వ్యవహారాన్ని కూడా వారి దృష్టికి తీసుకెళ్తాం.
మిర్చికి డిమాండ్ లేదని నాటకాలాడుతున్నారు. ఎవ్వరు అడగకుంటే 13,000కే కొన్నారు. ఇప్పుడు మనం లొల్లి చేసే వరకు ఇంకో 1,200 రూపాయలు పెంచి 14,200కు కొంటమంటున్నారు. బేరగాలంతా కలిసి రైతులను నిండా ముంచుతున్నారు. ఢిల్లీలో రైతులు ఐక్యంగుండి పోరాటం చేసిండ్రు కాబట్టే కేంద్రంలో నరేంద్ర మోడీ దిగచ్చిండు. అట్లనే మన రైతులంతా ఏకమై గిట్టుబాటు ధర సాధించుకుందామని పిలుపునిచ్చిండ్రు. ఎద్దేడ్చిన ఎవుసం రైతేడ్చిన రాజ్యం బాగుపడ్డట్టు చరిత్రలనే లేదు కాబట్టి ఇప్పటికైనా రైతులను గోసవుచ్చుకోకుండా రైతులకు మద్దతు ధర వచ్చేటట్టు చెయ్యాలని డిమాండ్ చేసిండ్రు. మరిగా ఎవుసం మంత్రి తుమ్మల సారు, మీ జిల్లాలనే మిర్చి రైతులు గిట్టుబాటు ధర లేక బాధపడుతున్నారు. ఆరుగాలం కష్టపడి వండించి అగ్వకే అమ్ముకోవాల్సి వస్తున్నదని దుఃఖపడుతున్నారు. రైతులు గిట్ల నష్టపోతే మళ్ళా పంటలెట్లా వండిస్తారు ఏం కథ? జర ఇప్పటికైనా ఆలోచన చేసి రైతులను ఆదుకోన్రి. ఏమంటున్నాం సరేనా?
ఇగో ఇవుల్లా ఇయాల్టి మన రచ్చబండ ముచ్చట్లు. ఇవాళ మేము చెప్పిన ముచ్చట్లన్నీ జబర్దస్త్గున్నాయిలే. దినం ఇంతకంటే ఖతర్నాక్ ముచ్చట్లను దేవులాడి మీకోసం పట్టుకొస్తూనే ఉంటాం. కాబట్టి మన Raj News ఛానల్ మరవకుండా చూస్తూనే ఉండుండ్రి. సర్నా ఉంటాం మళ్ళా, నమస్తే.